పిల్లలు మరియు తల్లిదండ్రులకు హాయ్ హాయ్ పిల్లలు. ఈ వీడియోలో చాలా చక్కగా ఏబిసిడీలు వాటికి సంబంధించినటువంటి పదాలను మంచి మంచి కలర్ఫుల్స్ వర్క్షీట్ల ద్వారా తెలుసుకుంటున్నారు. పిల్లలు ఇక్కడ చూడండి, ఇది ఏమిటిది? యాపిల్. ఇక్కడ చూడండి లెటర్ పిల్లలు, capital letter A, small letter A, A for apple, A P P L E apple, A P P L E apple. పిల్లలు యాపిల్ పండు తిన్నారా? ఇది రెడ్గాను గ్రీన్గా ఉంటుంది. తింటే చాలా టేస్టీగా మంచి ఆరోగ్యంగా ఉంటాము. Apple, capital letter A, small letter A, A P P L E apple, A P P L E apple. Very good పిల్లలు, మీరు చాలా చక్కగా మంచిగా నేర్చుకుంటున్నారు. ఇప్పుడు ఏ తర్వాత ఏం లెటర్ వస్తుంది? B letter. Capital letter B, small letter B, capital letter B, small letter B. ఇదేంది పిల్లలు? ఇది బాల్. తెలుగులో బాలు అంటాం కదా. ఈ బాలును మనం గ్రౌండ్లో బాలుతో ఆడుకుంటాము. ఆటలాడితే యాక్టివ్గా ఉంటాము, బలంగా తయారవుతాము. B for B A L L ball. Spelling B A L L ball, B for ball. పిల్లలు ఈ పిక్చర్ ఏంటిది? ఈ పిక్చరు బాల్ పిక్చర్. ఈ బొమ్మ బాల్ బొమ్మ. ఇంగ్లీష్లో capital letter B, small letter B, B A L L ball. Super పిల్లలు, మీరు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. మీరు చాలా మంచి పిల్లలు. పిల్లలు బి తర్వాత ఏ లెటర్ వస్తుంది? బి తర్వాత సి. Very nice. B తర్వాత సి లెటర్ వస్తుంది. Capital letter C, small letter C. పిల్లలు ఇప్పుడు ఈ ఇదేంటిది? ఇక్కడ ఏం పిక్చర్ ఇది? కేక్. తిన్నారా పిల్లలు? కేక్ బర్త్డేలకు ఫంక్షన్లకు కట్ చేస్తాం కదా, అది. ఇక్కడ కేక్ స్పెల్లింగ్ చూడండి, C A K E cake, C A K E cake. Capital letter C, small letter C, C A K E cake. పిల్లలు కేక్ తిందామా? ఇదిగో ఇక్కడ ఇది చాక్లెటు, చెర్రీస్ ఉన్నాయి కదా, చాలా అందంగా ఉంది కదా కేకు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు సి తర్వాత ఏ లెటర్ వస్తుంది? సి తర్వాత డి, సి తర్వాత డి. పిల్లలు ఇదేంటి బొమ్మ? ఈ బొమ్మ డక్ బొమ్మ. Capital letter D, small letter D, D for duck, D U C K duck. పిల్లలు డక్కుని ఏమంటాం తెలుగులో? బాతు. బాతు నీళ్ళల్లో బెకబెకమని ఆడుకుంటూ ఉంటుంది కాదు. Very good. Capital letter D, small letter D, D for duck, D U C K duck. పిల్లలు ఎంత ముద్దుగా ఉందో చూడండి డక్. పిల్లలు డి తర్వాత ఏ లెటర్ వస్తుంది? డి తర్వాత ఈ లెటర్, డి తర్వాత E letter, E capital E small E. ఈ పిల్లలు ఇక్కడ కనిపిస్తున్న ఈ పిక్చర్ ఏం పిక్చర్ ఇది? ఇది egg, E G G egg, E for egg. తెలుగులో దీన్ని గ్రుడ్డు అంటారు. పిల్లలు రోజు గ్రుడ్డు తింటే బలంగా తయారవుతాము. గుడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు క్యాపిటల్ ఈ స్మాల్ ఈ అలాగే ఈజీజీ ఎగ్, ఈజీజీ ఎగ్. చూసారా పిల్లలు ఇక్కడ ఎగ్ బొమ్మ, ఎగ్ పిక్చర్ చూసారా? Very good. E for egg, E G G egg. పిల్లలు ఈ తర్వాత ఏ లెటర్ వస్తుంది? ఈ తర్వాత F letter, capital F small F. పిల్లలు ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిక్చర్ ఏం పిక్చర్ ఇది? Fire, F for fire, F I R E, F for fire, F I R E. పిల్లలు capital letter F, small letter F, F for F I R E fire. పిల్లలు ఫైర్ని తెలుగులో ఏమంటాము? మంట.
మంట లేదా నిప్పు, అగ్గి అని అంటాము. పిల్లలు చాలా చక్కగా కలర్ఫుల్స్గా మీరు తెలుసుకుంటున్నారు కదూ. మీరు కూడా ఇటువంటి వర్క్షీట్ల ద్వారా నేర్చుకుంటే చాలా చక్కగా నేర్చుకోవచ్చును. పిల్లలు, ఇదేంటిది? G letter, capital letter G, small letter G. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పిక్చర్ ఏంటి? ఇది గిటార్. ఈ picture guitar. G for guitar. దీని spelling G U I T A R, guitar. G for guitar. Capital letter G, small letter G, G for guitar, G U I T O R. పిల్లలు, గిటార్తో ఏం చేస్తాము? ఇది మ్యూజిక్ వస్తుంది. గిటార్ని మనం మీటినట్లయితే దీని నుంచి మ్యూజిక్ని జనరేట్ చేయవచ్చు. మ్యూజిక్ పరికరము. పిల్లలు, జీ తర్వాత ఏ లెటర్ వస్తుంది? జీ తర్వాత హెచ్ లెటర్. ఈ లెటర్ క్యాపిటల్ హెచ్, ఇది small H. Capital H, small H. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిక్చర్ పేరేం పేరు? ఇది hat. H for hat, H A T, hat. Very good పిల్లలు, మీరు చక్కగా చాలా కలర్ఫుల్స్గా నేర్చుకుంటున్నారు. ఇది capital letter H, small letter H, H for hat, H A T, hat. పిల్లలు, హ్యాట్ వేసుకున్నారా మీరు? టోపీ, తెలుగులో దీనిని టోపీ అంటారు. మనం బయట ఎండకెళ్ళేటప్పుడు అలాగే ఫంక్షన్లో, ఫ్యాషన్ షోలో వేసుకుంటారు. H for hat. పిల్లలు, హెచ్ తర్వాత ఏ లెటర్ వస్తుంది? హెచ్ తర్వాత I. I letter, capital I, small letter I. ఇది capital letter I, small letter I. I. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పిక్చర్ పేరేంటి? ఇగ్లూ. ఇందులో ఐస్ ప్రాంతాల్లో నివసించేటువంటి మనుషులు ఇందులో జీవిస్తారు. ఇందులో ఉండే వాళ్ళని పిగ్మీస్ అంటారు. పిల్లలు, I for igloo, I G L O O, igloo.
I capital I small I I for igloo, I G L O O igloo. మంచు ప్రాంతాలలో ఉండేటువంటి ఇల్లు. చూడండి పిల్లలు, ఎంత చక్కగా ఉందో ఇది. పిల్లలు, ఐ తర్వాత ఏ లెటర్ వస్తుంది? ఐ తర్వాత జే. ఐ తర్వాత వచ్చే letter J. Capital letter J, small letter J. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పిక్చర్ ఏంటో తెలుసా మీకు? Jacket. J for jacket. J A C K E T jacket. మనము చలికాలం ఎక్కువగా చలికి ఇబ్బంది పడకుండా జాకెట్ వేసుకుంటాం కదా, అది ఇది ఒక dress. Capital J small J, J for jacket, J A C K E T jacket. బాగుంది కదా పిల్లలు ఇది జాకెట్, వెరీ గుడ్. ఇప్పుడు జే అక్షరం తర్వాత ఏ లెటర్ వస్తుంది? జే తర్వాత ఏ, సూపర్ కలర్ఫుల్గా ఉంది. Capital letter K, small letter K, K for. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నది ఏం పిక్చర్? గాలిపటము. తెలుగులో ఏమంటాము? ఇంగ్లీష్లో ఏమంటారు? కైట్. పిల్లలు, కైట్ మీరు ఎగరేశారా? సంక్రాంతి రోజు కైట్ ఫెస్టివల్ ఎగరేస్తాం కాదు. Capital letter K, small letter K, K for kite, K I T E kite, K I T E. పిల్లలు, కైట్ కైట్ పిక్చర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉందో. Capital letter K, small letter small letter K, K for K I T E kite. పిల్లలు, కైట్ మీరు కూడా తయారు చేసుకొని ఆకాశం వైపు ఎగరేస్తారా? Very good. పిల్లలు, కే తర్వాత ఏ లెటర్ వస్తుంది? కే తర్వాత ఎల్. కే తర్వాత L. A capital letter L, small letter L, L for lettuce, L E T T U C E lettuce. పిల్లలు, ఇది క్యాబేజ్ లాగా ఉండేటువంటి ఒక ఫ్లవరు. ఇది English vegetable. Capital letter L, small letter L, L for lettuce, L E T T U C E. పిల్లలు, ఎల్ తర్వాత ఏ లెటర్ వస్తుంది? ఎం, ఎంఈ ఎంఈ. చూడండి పిల్లలు, ఇది capital letter M, small letter M. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిక్చర్ ఏంటి మీరు తెలుసు, చెప్పేస్తారు. మ్యాంగో, మామిడి పండు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో పిల్లలు.
M for mango, M A N G O, M for mango. పిల్లలు ఈ మ్యాంగో తిందామా మరి? చాలా తీయగా పుల్లగా ఉంటుంది కదూ, చాలా హెల్తీగా ఉంటుంది. Capital letter M, small letter M, M for mango, M A N G O, mango. తినేద్దామా పిల్లలు? ఆమా, బాగుంది, మంచి మ్యాంగో. పిల్లలు ఎం తర్వాత ఏ లెటర్ వస్తుంది? ఎం తర్వాత ఎన్, ఎన్ తర్వాత ఎం తర్వాత ఎన్. పిల్లలు ఇక్కడ చూడండి, capital letter N, small letter N, capital letter N, small letter N, N for nurse, N U R S E, nurse, N for nurse, N U R S E. పిల్లలు నర్సు మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి ఇంజక్షన్లు అలాగే ట్రీట్మెంట్ ఇస్తారు కదా వాళ్ళు. ఇక్కడ చూసారా పిల్లలు, నర్సు బొమ్మ చూసారా? ఎన్ అంటే ఎన్ ఫర్ నర్స్, హాస్పిటల్లో మనకు చికిత్స చేసేటువంటి వాళ్ళు. పిల్లలు ఎన్ తర్వాత ఏమొస్తుంది? ఎన్ తర్వాత ఓ, ఎన్ తర్వాత ఓ. పిల్లలు ఇక్కడ చూడండి, Capital letter O, small letter O. పిల్లలు ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఇది ఇదేందో తీగలు తీగలుగా ఉంది కాదు, ఇది సముద్రాలలో ఉండేటువంటి ఒక రకమైన చేప. దీని పేరు ఆక్టోపస్ అంటారు. O for octopus, O C T O P U S, octopus. పిల్లలు O O for octopus, O C T O P U S, octopus. పిల్లలు మీరు ఎప్పుడైనా ఫిష్ ఎగ్జిబిషన్ కానీ లేదా జూ కానీ లేదా సముద్రం వైపు వెళ్ళినప్పుడు బీచ్లో ఇటువంటిని మీరు చూడవచ్చు. పిల్లలు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు కదూ. మంచి మంచి కలర్ఫుల్ వర్క్షీట్లలో ఏబిసిడీలు మరియు వాటికి సంబంధించిన పదాల స్పెల్లింగ్స్ తెలుసుకుంటున్నారు. పిల్లలు ఈ లెటర్ ఏంటిది? Capital letter P, small letter P. పిల్లలు ఇక్కడ ఏంది చాలా రంగు కలర్ఫుల్గా కనబడుతుంది? ఇది పిజ్జా. తినేద్దామా మరి? చాలా టేస్టీగా ఉంటుంది కాదు? అమ్మమ్మం తినేస్తాం పిల్లలు. దీని పేరేమిటి? పిజ్జా. ఇంగ్లీష్లో పిఐ జెడ్జెడ్ఏ, పిజ్జా. పిల్లలు ఎప్పుడన్నా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పిజ్జాని తిన్నారా మీరు? ఇక్కడ చూడండి పిల్లలు, capital letter P, small letter P, P I Z Z A, pizza. P for pizza.
పిల్లలు, పి లెటర్ తర్వాత ఏమొస్తుంది? పి తర్వాత క్యూ. పి తర్వాత Q. Capital letter Q, small letter Q. పిల్లలు, ఇక్కడ ఎవరు చూడండి, ఇక్కడ చాలా కలర్ఫుల్గా ఉంది ఈ పిక్చర్. ఏంటి? యువరాణి. ఇంగ్లీష్లో క్వీన్ అంటారు. Q for queen, Q U E E N, queen. Q for queen, Q U E E N, queen. ఇదిగో యువరాణి. పిల్లలు, మీలో ఎంతమంది యువరాణులు ఉన్నారు? Very good. పిల్లలు, రోజు మీరు ఈ విధంగా పలక, బలపం, నోట్బుక్, పెన్సిల్ తీసుకొని ఏబిసిడీలు, వీటి వర్డ్స్, స్పెల్లింగ్స్ను నేర్చుకోవాలి. చాలా మంచి పిల్లలు మీరు. పిల్లలు, క్యూ తర్వాత ఏమొస్తుంది? క్యూ తర్వాత ఆర్. ఇది క్యాపిటల్ లెటర్ are, ఇది స్మాల్ లెటర్ are. పిల్లలు, ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న బొమ్మ ఏంటి? ఇది ఏం పిక్చరు? ఇది ఎలుక. తెలుగులో ఎలుక, ఇంగ్లీష్లో ర్యాట్ అంటారు. R for rat, R A T rat. పిల్లలు, ఎలుకలు అక్కడక్కడ బొరియల్లోను, పొలాలలో, ఇండ్లల్లో ఉంటాయి కాదు. Very good. ఇది R for rat, R A T rat. పిల్లలు, ఇప్పుడు ఆర్ తర్వాత ఏ లెటర్ వస్తుంది చెప్పండి పిల్లలు? సూపర్. Are తర్వాత S. Capital letter S, small letter S. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పిక్చర్ ఏంటి? ఇది స్పూన్. మనం భోజనం చేసేటప్పుడు ఇందులో తింటాం కాదు, స్పూన్. పిల్లలు, S for spoon, S P O O N spoon, S for spoon, S P O O N spoon. ఇదిగో స్పూన్ పిక్చర్. పిల్లలు, ఎస్ తర్వాత ఏ లెటర్ వస్తుందో చెప్పండి. మీకు అన్నీ తెలిసినటువంటి మంచి పిల్లలు. T, capital letter T. ఇది small letter T. Capital letter T, small letter T. పిల్లలు, ఇక్కడ ఏం కనిపిస్తుంది? పచ్చగా ఉంది కాదు, ట్రీ, చెట్టు. పిల్లలు, అందరూ చెట్లను రక్షించాలి. మీరు చిన్న చిన్న చేతులతో మొక్కలను పెంచాలి. మొక్కల వల్ల మనకు ఆక్సిజన్ వస్తుంది, కాలుష్యం తగ్గుతుంది. చాలా మంచి పిల్లలు. పిల్లలు, T for tree, T R E E tree.
T for tree, T R E E tree. ఇదిగో ట్రీ పిక్చర్. పిల్లలు, ఇప్పుడు టీ తర్వాత ఏ లెటర్ వస్తుంది మీకు తెలుసు కదా, చెప్పండి. U, capital letter U. T తర్వాత U, capital letter U, small letter U. పిల్లలు, ఇదేంటిది? ఇక్కడ పొడవుగా హ్యాండిల్ ఉంది, ఇక్కడ ఒక బౌలా ఉంది, గొడుగు. ఇంగ్లీష్లో దీనిని అంబ్రెల్లా అని అంటారు. తెలుగులో గొడుగు, ఇంగ్లీష్లో umbrella. U for umbrella, U M B R E L L A, umbrella. Capital letter U, small letter U, U for umbrella, U M B R E L L A, umbrella. పిల్లలు, యు తర్వాత ఏ లెటర్ వస్తుంది? యు తర్వాత వి. పిల్లలు, ఇక్కడ చూడండి, capital letter V, small letter V. ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్ ఏంటి పిల్లలు? దీనిని ఇంగ్లీష్లో వెస్ట్ అంటారు. ఇది చూడడానికి జాకెట్ బనీన్ లాగుంటుంది. ఇది vest, V E S T, vest. Very good పిల్లలు, మీరు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు, చదువుకుంటున్నారు. పిల్లలు, ఇదేంటిది? W, capital letter W, small letter W. పిల్లలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి పిక్చర్ ఏంటి? ఇది వాచ్. వాచ్తో మనం టైంని తెలుసుకుంటాము. మీరు టైంకి నిద్రలేయాలి, టైంకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, టైంకి స్కూల్ వెళ్ళాలి, టైంకి ఆడుకోవాలి, టైంకి చదువుకోవాలి, టైంకి నిద్రపోవాలి. W for watch, W A T C H watch. W for watch, W A T C H watch. పిల్లలు, డబ్ల్యూ తర్వాత ఏం లెటర్ వస్తుంది? జెడ్. చూడండి పిల్లలు, capital letter Z, Telugu letter Z. Why miss? పిల్లలు, జెడ్కి స్పెల్లింగ్ ఏంటి? జెడ్ఐ పిపిఆర్, జిప్పర్. ఇది జిప్. జిప్పుని మనం బ్యాగులకి, అలాగే ష కొన్ని కోట్లకి, ప్యాంట్లకి, డ్రెస్సులు కొడతాం కాదు అది. ఇదిగో చూడండి జిప్. ఇది capital letter Z, small letter Z, Z for zip.
పిల్లలు మరియు తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఇటువంటి మంచి మంచి కలర్ఫుల్ వర్క్ షీట్ల ద్వారా పిల్లల దగ్గర ప్రాక్టీస్ చేయించడము, వాళ్ళకి నేర్పించడము చేస్తే వాళ్ళకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా చక్కగా నేర్చుకుంటారు, బాగా మెమరీ ఉంటుంది. మీ పిల్లలకు ఇటువంటి మంచి మంచి కలర్ఫుల్ వర్క్ షీట్ల ద్వారా ఎడ్యుకేషన్ చెప్పాలి అనుకుంటే మన యొక్క digital class school channel ఈ వీడియోలోని డిస్క్రిప్షన్ కింద ఈ యొక్క వర్క్షీట్ లింక్ ఇస్తున్నాము. దీని ద్వారా మీరు తీసుకోవచ్చును. ఇవి చాలా క్వాలిటీగా ఉంటాయి. పిల్లలు చాలా చక్కగా ఇంట్రెస్టింగ్గా వీటి ద్వారా రాయవచ్చును, చదవవచ్చును, నేర్చుకోవచ్చును. Thank you for watching this video. Thank you very much. Digital class school ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మేము పిల్లలకు సంబంధించినటువంటి మంచి మంచి వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము.